హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అంతా? చాలా బాగున్నారు కదా. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్స్ ఎలా ఉన్నాయో మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఒక చిన్న లైక్, షేర్ చేయండి. అలాగే మీరు కానీ ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ 58. ఇదే మనం వరుణ్ గురించి మాట్లాడుకునే చివరి రోజు అవ్వాలి అంది వర్షిణి. అన్నట్టుగానే పట్టుదలగా ఆ రోజు నుండి పుస్తకాలను చదవటం కానీ, వసంత్కి ఉత్తరాలు లేదా మెయిల్స్ పెట్టడం కానీ చేయలేదు వర్షిణి. రోజూ కాలేజ్కి వెళ్ళడం, తరువాత వచ్చి చదువుకోవటం, అలానే వారం రోజులు గడిచిపోయాయి. అక్కడ వరుణ్ కూడా ఢిల్లీలో తన వీసా పనులు చూసుకుని అక్కడే ఎంట్రన్స్కి కావాల్సిన కోచింగ్లో జాయిన్ అయ్యాడు. మొదట 1-2 రోజులు వర్షిణి ఎందుకు ఇలా చేసింది, కవిత పేరుతో ఎందుకు తనకు ఉత్తరాలు రాసింది అనే ఆలోచన వేధించినా నెమ్మదిగా తన పనిలో పడి వర్షిణి గురించి ఆలోచించడమే మర్చిపోయాడు. రోజులానే ఆ రోజు కూడా కోచింగ్ సెంటర్కి బయలుదేరాడు వరుణ్. తను ఎప్పటి నుండో ఊహించుకుంటున్నట్టు కేరాఫ్ సంపత్లా కాకుండా ఒక ఆర్డినరీ పర్సన్లా ఉండేందుకు ఢిల్లీలో ప్లాన్ చేసుకున్నాడు. అందుకే మెట్రో ట్రైన్లో తిరుగుతూ ఒక సాధారణ మిడిల్ క్లాస్ బాయ్స్ ఉండే హాస్టల్లో జాయిన్ అయ్యాడు. కోచింగ్ సెంటర్లో జాయిన్ అయి అందరితో సరదాగా ఉంటూ తన డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోవటం మొదలుపెట్టాడు మన వరుణ్. మెట్రో ట్రైన్లో అందరూ ఎవరికి వారుగా మాట్లాడుకుంటూ హడావిడిగా ఉంది. వరుణ్ తన స్నేహితులతో చిట్చాట్ చేస్తూ నించున్నాడు. ఇంతలో ఎక్కడి నుండో దూరంగా వర్షిణి అన్న పేరు వినిపించింది. వెంటనే తన కళ్ళు చుట్టూ ఆ పేరు గల వ్యక్తి గురించి వెతకటం మొదలుపెట్టాయి. ఏమైందిరా వరుణ్, ఎవరి గురించి వెతుకుతున్నావు అన్న తన ఫ్రెండ్తో, ఏం లేదురా, ఎవరో పిలిచినట్లుగా అనిపించింది, ఎవరు అని చూస్తున్నాను అంటూ చెప్పాడు వరుణ్ చాలా క్యాజువల్గా. ఇంతలో ఒక చిన్న పాప నల్లని బుర్కా వేసుకుని పరిగెత్తుకుంటూ వరుణ్ వైపు వచ్చింది. తన వెనకే రుగ్జా బేటా అంటూ తన తల్లి పరిగెత్తుకుంటూ రావటం కూడా గమనించాడు వరుణ్. వెంటనే ఆ పాపను పట్టుకుని, hello cutie, what's your name అంటూ ముద్దుగా అడిగాడు వరుణ్. ఆ పాప నవ్వుతూ my name is Varshini Salim అంటూ చాలా క్యూట్గా చెప్తున్న పాపను ప్రేమగా హత్తుకుని బుగ్గపై ముద్దు పెట్టాడు వరుణ్. ఆ వెనకే తన తల్లి వచ్చి thank you భయ్యా అని చెప్పి పాపను తీసుకుని వెళ్ళిపోయింది. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వరుణ్ వైపు కాస్త చూపు మార్చి తేడాగా చూస్తున్న తన ఫ్రెండ్తో, ఏంట్రా అలా చూస్తున్నావు అన్న వరుణ్తో, నువ్వు కాస్త తేడాగా కనిపిస్తున్నావురా వరుణ్. మొన్న మన రవిగాడు తన గర్ల్ ఫ్రెండ్ కవిత గురించి మాట్లాడేసరికి ఆ పేరు వినగానే ఎగ్జైట్ అయ్యావు. ఈరోజు ఆ చిన్న పాప వాళ్ళమ్మ వర్షిణి అని పిలుస్తూ ఉంటే తన కోసం నీ కళ్ళు వెతకటం నేను గమనించాను.
ఎందుకో నాకు అనుమానంగా ఉంది. నాకు తెలిసి నీకు ఎక్కువ మంది అమ్మాయిలతో పరిచయాలు ఉన్నట్లుగానే ఉన్నాయి, బయటకు కనిపించవు కానీ దొంగ అంటూ ఆట పట్టించాడు వరుణ్ ఫ్రెండ్. ఆపరా, నాకు వర్షిణి అన్న పేరే వరుణ్లా వినిపించింది. నన్నే ఎవరో పిలుస్తున్నారనుకుని చూశాను. ఇంతలో అమ్మాయి రావడంతో వరుణ్ కాదు వర్షిణి అని అర్థమైంది అన్నాడు వరుణ్. నాకు మాత్రం ఏదో తేడా కొడుతోంది, ఏమై ఉంటుందబ్బా అని తెగ ఆలోచిస్తున్న తన ఫ్రెండ్తో, ఆలోచించింది చాలు కానీ పద, మన స్టాప్ వచ్చింది, దిగాలి, లేదంటే మళ్ళీ డోర్ క్లోజ్ అవుతుందంటూ తొందర పెట్టాడు వరుణ్. ట్రైనింగ్ క్లాస్కి వెళ్ళి కూర్చుని క్లాస్ వింటున్నాడే కానీ తన ఆలోచన మళ్ళీ తన ఫ్రెండ్ చెప్పిన మాటల వైపే వెళ్ళింది. ఆమె గురించిన ఆలోచనలు ఎంత వద్దు అనుకుంటున్నా ఎందుకు నన్ను చుట్టుముడుతున్నాయి? తన నుండి మెయిల్ వచ్చిందేమో అన్న ఆరాటంతో ఎందుకు పదే పదే జీమెయిల్ ఓపెన్ చేయాలి అనిపిస్తోంది? తను నన్ను మారు పేరుతో ఆట పట్టిస్తోంది అని అర్థమైంది కదా, అయినా నా మనసు ఎందుకు తన గురించే ఆలోచిస్తోంది అంటూ రకరకాల ఆలోచనలతో సతమతమవుతున్నాడు వరుణ్. ఆ రోజంతా కోచింగ్ సెంటర్లో ఉండేందుకు, క్లాస్ వినేందుకు కూడా వరుణ్కి మనస్కరించలేదు. అందుకే తన ఫ్రెండ్కి చెప్పి బ్రేక్ టైంలో క్లాస్ నుండి బయటికి వచ్చేశాడు. వరుణ్ అలా కాసేపు నడుస్తూ వెళ్ళి దగ్గరలో ఉన్న పార్కులో కూర్చున్నాడు. ఏంటిది, వద్దు అనుకుంటున్నా ఎందుకు ఆమె ఆలోచనలు నన్ను ఇలా వెంటబెడుతున్నాయి? ఎస్, తను నన్ను మోసం చేసింది అన్నమాట నా మనసు తట్టుకోలేకపోతుంది. అందుకే తన ఆలోచనలు నన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. తనని డైరెక్ట్గా అడిగితే, ఎందుకు ఇలా పేరు మార్చి నాతో ఆడుకుంటున్నావని ప్రశ్నిస్తే, అలా చేస్తే తన సమాధానంతో నా ప్రశ్నలన్నిటికీ చెక్ పెట్టొచ్చు అనుకుని తన మొబైల్ తీసి మెయిల్ కంపోజ్ చేయాలా వద్దా అని ఆలోచిస్తూ ఉన్నాడు వరుణ్. ఇదిలా ఉంటే అక్కడ వర్షిని ఎంతో కష్టం మీద ఒక వీకెండ్ కంప్లీట్ చేసేసింది. ఇక సెకండ్ వీకెండ్ రానే వచ్చింది. ఎప్పట్లానే తన ఫ్రెండ్స్ అంతా, వర్షిని ఈరోజు సండే కదా, పదవే బయటికి వెళ్దాం అన్నారు. వద్దు సర్లా, లాస్ట్ వీక్ కూడా నన్ను ఫోర్స్ చేసి తీసుకుని వెళ్ళారు, బట్ నాకు నచ్చలేదు యార్, నేను రాను అంది వర్షిని కాస్త డల్గా. మొదటిసారి ఎవరికైనా అలానే ఉంటుంది, రెగ్యులర్గా వెళ్తుంటే అవుటింగ్ కూడా భలే ఎంజాయ్మెంట్గా ఉంటుంది. పద వర్షిని, ముందు లేచి తయారవు అంటూ ఫోర్స్ చేయడానికి ప్రయత్నించింది సరళ. లేదు సరళ, నిజంగానే నేను రాను, మీరంతా వెళ్ళండి, నేను హాస్టల్లోనే ఉంటాను అన్న వర్షిణితో, సరిపోయింది, మొన్నటి వరకు అంటే పుస్తకాలు చదవాలి అది ఇది అంటూ ఉండిపోయావు, ఇప్పుడు ఎలాగో ఆ శిశిర వసంతాన్ని పక్కన పెట్టావుగా, ఇక నో అనడానికి ప్రాబ్లం ఏంటే అంటూ గట్టిగానే అడిగింది పుష్ప కాస్త వాయిస్ రైజ్ చేస్తూ. నాకైతే అనుమానమే, మన ముందు బిల్డప్కి శిశిర వసంతాన్ని పక్కన పెట్టింది కానీ ఖచ్చితంగా ఆ పుస్తకం చదవకుండా వర్షినికి రోజు గడవటం లేదేమో అంటూ తన మనసులో అనుమానాన్ని బయటపెట్టింది మృదుల.
తల్లి మీకు నమస్కారం. ఇప్పుడిప్పుడే ఆ జ్ఞాపకాల నుండి బయటికి వస్తున్నా కదా, నన్ను ఇంకా హింస పెట్టకండి, మీరంతా వెళ్ళండి, నాకు కాస్త టైర్డ్గా ఉంది, నేను పడుకుంటా అని వర్షిని మారు మాట్లాడకుండా దుప్పటి కప్పేయడంతో ఇక తనని ఇబ్బంది పెట్టకుండా అందరూ తయారయ్యి హ్యాపీగా అవుటింగ్కి వెళ్ళిపోయారు. ఆ రోజు ఉదయం నుండి ఎంత ట్రై చేసినా మనసును కంట్రోల్ చేసుకోలేకపోతోంది వర్షిని. బాగా కావలసిన మనిషితో బంధాన్ని తెంచుకున్నట్లు కష్టంగా అనిపిస్తోంది తనకు. ఏంటిది, అతను నన్ను కావాలనే ఏడిపిస్తున్నాడు అని తెలిసి కూడా ఎందుకు నా మనసు పదే పదే అతని గురించి ఆలోచించేలా చేస్తోంది? అయినా తనకి నాకు సంబంధం ఏంటి? ఏదో సరదాగా లెటర్స్ రాసుకున్నాం, ఒకరి భావాలు మరొకరితో షేర్ చేసుకున్నాం, బస్ అయిపోయింది కదా. అయినా ఎందుకు నాకు పదే పదే వరుణ్ గురించే గుర్తుకు వస్తోంది? అవును, తను నన్ను మోసం చేశాడు. ఆ మాటే నేను భరించలేకపోతున్నాను. అందుకే తన ఆలోచన నా మనసును ఇబ్బంది పెడుతోంది. అసలు తను ఎందుకలా నాకు తన పేరు చెప్పకుండా పరిచయం అయ్యాడు? ఎందుకు వరుణ్గా నా లైఫ్లోకి వచ్చి నాకు హెల్ప్ చేస్తున్నాడో తెలుసుకోవాలి. కానీ ఎలా? కేవలం తనని కాంటాక్ట్ అయితే మాత్రమే నా ప్రశ్నలన్నిటికీ సమాధానాలు దొరుకుతాయి. కానీ ఒకసారి తనకి మెయిల్ పెట్టాక మళ్ళీ పెట్టకుండా నన్ను నేను కంట్రోల్ చేసుకోగలుగుతానో లేదో అంటూ పరిపరి విధాలుగా ఆలోచిస్తూ ఉంది వర్షిని. ఏదైతే అదే జరిగింది. ఉదయం నుండి ఆలోచిస్తూ తలలో నరాలు చిట్లిపోతున్నాయి. ఒక్క మెయిల్ పెట్టడం వల్ల నష్టమేం లేదు కదా. అయినా నేనే వర్షిని అన్న విషయం తనకు తెలియదు కదా. కాబట్టి కవితగానే తన పేరు ఎందుకు చెప్పకుండా దాచిపెట్టాడో అడిగి చూద్దాం. తను చెప్పే సమాధానాన్ని బట్టి నా ఆలోచనలకు కనీసం ఒక ఫుల్ స్టాప్ అయినా పెట్టుకోవచ్చు అంటూ స్పీడ్గా లేచి కంప్యూటర్ ల్యాబ్లోకి వెళ్ళింది వర్షిని. ఒక పక్క వరుణ్తో పరిచయం పెంచుకోవటం వల్ల ఇబ్బందులు కూడా పెరుగుతాయి అని మనసు చెబుతున్నా ఎందుకు ఎన్ని రోజులు శిశిర వసంతం నుండి రిప్లై రాకపోవటం, తను కూడా ఆ పుస్తకాలు చదవకపోవడంతో ఇంకా దిగులు ఎక్కువైంది వర్షినికి. అందుకే సిస్టమ్ ఓపెన్ చేసి కవిత అనే మెయిల్ నుండి మెయిల్ కంపోజ్ చేయటం మొదలుపెట్టింది. ఏం పెట్టాలి, ఎలా పెట్టాలి అని ఆలోచిస్తూ 4-5 లైన్లు టైప్ చేయటం, మళ్ళీ డిలీట్ చేయటం చేస్తూ చివరకు ఎందుకు నన్ను మోసం చేశారు అంటూ మెయిల్ సెండ్ చేసింది. వితిన్ సెకండ్ తన మెయిల్ పూర్తిగా సెండ్ కాకుండానే ఇన్బాక్స్కి ఒక మెయిల్ వచ్చింది. ఓపెన్ చేసి చూసిన వర్షినికి షాక్. వరుణ్ నుండి మెయిల్, ఎందుకు నన్ను మోసం చేశారు అంటూ. పేరు చెప్పకుండా మోసం చేసింది నేను కాదు మీరు అంటూ వర్షిని పెట్టింది. అదే సేమ్ మెయిల్ వరుణ్ దగ్గర నుండి కూడా వచ్చింది. ఇలా తప్పుడు పేరు చెప్పి ఒక వ్యక్తికి దగ్గరవ్వటం మోసమే కదా అన్న వర్షినికి as it is mail Varun దగ్గర నుండి కూడా వచ్చింది.
వెంటనే కోపంగా వర్షిని, ఏంటి మళ్ళీ ఆట పట్టిస్తున్నారా అంటూ ఈసారి వర్షిని టైప్ చేసేలోగానే తనకొక మెయిల్ వచ్చింది వరుణ్ నుండి. తీసి చూసిన వర్షినికి మళ్ళీ షాక్. ఏంటి ఆట పట్టిస్తున్నారా అంటూ వరుణ్ మెయిల్ పెట్టాడు. నేను పెట్టిన మెయిల్సే నాకు రిప్లై పెడుతున్నారా అని సెకండ్ మెయిల్ వరుణ్ నుండి. వెంటనే వర్షిని మెయిల్ పెట్టింది. ఆట పట్టిస్తున్నది నేను కాదు, మీరు. నేను పెట్టిన మెయిల్సే మళ్ళీ మళ్ళీ నాకెందుకు పంపిస్తున్నారు అంటూ మెయిల్ పంపించింది వర్షిని కాస్త కోపంగా. కాసేపటి వరకు వరుణ్ నుండి మెయిల్ రాలేదు. వర్షిని కూడా అసలు ఏం జరుగుతోందో అర్థం కాక ఆలోచిస్తూ కాసేపటి వరకు మెయిల్ పెట్టనే లేదు. మళ్ళీ ఇద్దరు ఒకేసారి మెయిల్ పెట్టుకున్నారు. ఇంతకీ ఏమని మెయిల్ పెట్టుకున్నారో అని టెన్షన్గా వెయిట్ చేస్తున్నారు కదా. ఈసారి మెయిల్లో ఏమొచ్చిందో తెలుసుకోవాలి అని చాలా ఎగ్జైట్ అవుతున్నారు కదా. కాసేపు ఆగి ఆలోచించి మీరే చెప్పండి, ఇద్దరూ ఏమని మెయిల్ పెట్టుకుని ఉంటారు? ఎక్స్పెక్ట్ చేయండి అమ్మా. ఎస్, మీరు అనుకునేదే రైట్. నేను మీతో మాట్లాడాలి అంటూ వర్షిని, నేను మీతో మాట్లాడాలి అంటూ వరుణ్ మెయిల్ పెట్టుకున్నారు. వాళ్ళ మెయిల్స్ చూసుకుని సడన్గా ఒకరికి తెలియకుండా ఒకరికి నవ్వొచ్చింది పెదాల్లో. ఇదేంటి, నేను ఎలా మెయిల్ పెడుతున్నానో అతను కూడా అలానే పెడుతున్నారు అంటూ ఆలోచన వచ్చింది వర్షిణికి. ఏంటి అమ్మాయి అచ్చం నాలానే ఆలోచిస్తోందా, నాలాగానే మెయిల్ చేస్తోంది అంటూ ఆలోచించాడు వరుణ్. వెంటనే వరుణే కాస్త చొరవ తీసుకుని మెయిల్ పెట్టడం మొదలుపెట్టాడు. నిజంగానే నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, నేను మీతో మాట్లాడాలి, మీ ఫోన్ నెంబర్ సెండ్ చేయండి, లేదా ఇదే నా ఫోన్ నెంబర్, నాకు కాల్ చేయండి, ఈసారైనా మీ సొంత ఫోన్ నెంబర్తో కాల్ చేస్తారని కోరుకుంటున్నాను అంటూ మెయిల్ పెట్టాడు వరుణ్. అది చూసిన వర్షినికి కాస్త కోపం వచ్చింది. నేను ఫోన్ చేయను అంటూ మెయిల్ పెట్టి వెంటనే వితిన్ సెకండ్స్లో ఇంకొక మెయిల్ పెట్టింది. ఎందుకంటే నా దగ్గర ఫోన్ లేదు, మళ్ళీ ఫ్రెండ్స్ ఫోన్ నుండి చేస్తే నన్ను మోసగత్తె అంటారుగా అంటూ మెయిల్ పెట్టింది వర్షిని. ఫోన్ చేయను అన్న మెయిల్కి వరుణ్కి కోపం వచ్చినా వెనకాతలే తను చెప్పిన రీజన్ విని నవ్వుకున్నాడు వరుణ్. అంత పెద్ద కాలేజీలో ఇంజనీరింగ్ చేస్తూ ఫోన్ కూడా లేదంటే నమ్ముతానా అంటూ మెయిల్ పెట్టాడు. నమ్మకపోతే అది నా తప్పు కాదు, కాలేజ్ పెద్దదే కానీ నేను ఈ కాలేజీలో స్కాలర్షిప్ బ్యాచ్గా జాయిన్ అయ్యాను, మీలా డబ్బున్న వాళ్ళం కాదుగా, అందుకే మొబైల్ లేదు అన్న వర్షిని మెయిల్కి నవ్వు ఆగలేదు వరుణ్కి. ఆ మెయిల్ చదువుతూనే గట్టిగా నవ్వుకున్నాడు. అంటే నేను రిచ్ అని మీకు ముందే తెలుసా అంటూ మెయిల్ పెట్టాడు వరుణ్. అని తెలియటానికి ముందు వెనక ఏముంది, బీటీఎంఎస్ కాలేజ్ స్టూడెంట్ అంటే ఖచ్చితంగా డబ్బులు మస్తుగా ఉన్నవాళ్లే అవుతారు కదా, ఒకరిని మించి ఇంకొకరు డబ్బు మదంతో ఉంటారు అంటూ వర్షిని. మరి మీరు కూడా అదే కాలేజ్ కదా, మరి ఎలా మిడిల్ క్లాస్ అమ్మాయి అయ్యారో అన్నాడు వరుణ్. మీరు సీనియర్స్ కదా, సీనియర్స్లో స్కాలర్షిప్ బ్యాచ్ లేదు కదా, అంటూ వర్షిని మెయిల్ పెట్టింది. అబ్బో, నా గురించి చాలా విషయాలు కనిపెట్టేశారు. మరి ఇన్ని విషయాలు నా గురించి తెలుసుకుని మీకు సంబంధించిన విషయాలు మాత్రం ఎందుకు దాచిపెట్టారో అంటూ క్వశ్చన్ మార్క్ పెట్టాడు వరుణ్. నేనెక్కడ దాచిపెట్టాను? నా పేరు మాత్రమే తప్పు చెప్పాను. ఇదే హాస్టల్లో ఉంటున్నాను అని చెప్పాను కదా. మీరే పేరు మార్చి ఉత్తరాలు రాశారు. అసలు పేరుతో నేనెవరో తెలియనట్లు సహాయం చేస్తున్నారు. అసలు ఎందుకు ఈ డబుల్ గేమ్ ప్లే చేస్తున్నారు అంది వర్షిని. అయ్యో రామచంద్ర, మీ అమ్మాయిలున్నారే, ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో పెట్టి చూస్తారు. నా పేరు వసంత్ వరుణ్. మా అమ్మకు నేను పుట్టడంతో తన జీవితంలోకి కొత్త వసంతం వచ్చినట్లు అనిపించిందంట. అందుకే వసంత్ అని పెట్టింది. నాన్నగారికి ఇష్టమైన పేరు వరుణ్, సో అతను వరుణ్ అని పెట్టారు. అమ్మ చెప్పే మాటలకు నా భావాలను చేర్చిపెట్టి కథలుగా రాస్తున్నాను కాబట్టి నాకు ఎంతో ఇష్టమైన వసంత్ పేరుని అందులో కంటిన్యూ చేసుకుంటున్నాను. ఇక కాలేజ్లో అంటారా, అందరూ వరుణ్ అనటమే అలవాటుగా పెట్టుకున్నారు. అది నా తప్పు కాదుగా. అయినా నేనేమీ అబద్ధం చెప్పలేదు. నా కాలేజ్ సర్టిఫికెట్స్లో నా పేరు వసంత్ వరుణ్గానే ఉంటుంది అని మీరు మాత్రం వర్షిణి అన్న పేరుని కవితగా చెప్పి నాకు పరిచయం అవ్వడం మోసం కదా అంటూ మెసేజ్ పెట్టాడు వరుణ్. ఇది మరీ బాగుంది. ఎవరో ఏంటో తెలియని వ్యక్తికి పేరు వివరాలు ఎలా చెప్తారు? అయినా మీరు లెటర్స్ పంపించే అడ్రస్ మా స్నేహితురాలిది. తన పేరు కవిత. తన ఇంటికి లెటర్స్ వచ్చేటప్పుడు తన పేరు మీద కాకపోతే నా పేరు మీద ఎలా వస్తాయి? అందుకే నా పేరు కవిత అని ఇచ్చాను. అందులో తప్పేముంది అంటూ డబుల్ క్వశ్చన్ మార్కుతో ఆశ్చర్యంగా పెట్టింది వర్షిణి. అవునా, అప్పుడు లెటర్స్ వస్తాయి కాబట్టి కవిత అని అబద్ధం చెప్పారు అనుకుందాం. హాస్టల్లోకి వచ్చే లెటర్స్ పంపించేటప్పుడు వర్షిణి అని చెప్పొచ్చు కదా. లేదు, వదిలేయండి. కనీసం నా మెయిల్ అడ్రస్ ఇచ్చి మెయిల్ పెట్టమన్నప్పుడు మీరు మెయిల్స్ పెట్టారు కదా, మెయిల్స్ పెట్టేటప్పుడైనా వర్షిణి అని మీ పేరు చెప్పాలి కదా, ఎందుకు చెప్పలేదు అంటే కావాలనే కవితగా నా వివరాలన్నీ తెలుసుకుని నన్ను ఏడిపించాలనే కదూ అంటూ మెయిల్ పెట్టాడు వరుణ్. మిమ్మల్ని ఏడిపిస్తే నాకేం వస్తుందని ఎవరైనా మెడల్స్ వేస్తారా నాకు? తప్పు చేసిందంతా మీరు చేసి మళ్ళీ నాపై నడుతున్నారే అంటూ కాస్త డల్గా ఫేస్ ఉన్న ఎమోజీ పెట్టి మెయిల్ పెట్టింది వర్షిణి. మెయిల్స్ మెసేజెస్ కంటే స్పీడ్గా పాస్ ఆన్ అవుతున్నాయి ఇద్దరి మధ్య. ఒకదాని తర్వాత ఒకటిగా వస్తున్న మెయిల్స్ చదువుకుంటూ ఇద్దరి ముఖాలు 1000 వోల్ట్ల బల్బుల్లా వెలిగిపోతున్నాయి. ఏదో తెలియని సంతోషం, మరెంతో ఉత్సాహం మెయిల్స్ని ఆపకుండా కంటిన్యూ చేసేలా చేస్తోంది. సరే, జోక్స్ ఆన్ ఫన్ అయిపోయింది. ఇక మీదటైనా మనిద్దరం ఒకరి గురించి ఒకరం పూర్తిగా తెలుసుకుందాం.
బై the way, నా పేరు వసంత్ వరుణ్. నేను BTMS కాలేజీలో 4th year mechanical department. ప్రస్తుతం US వెళ్ళి MS చేసేందుకు ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నాను. నాకు ఒక అమ్మ, నాన్న, చెల్లి కూడా ఉన్నారు. ఇప్పటికైనా ఇద్దరం మంచి ఫ్రెండ్స్గా మాట్లాడుకోవచ్చు అని మీకు ఖచ్చితంగా అనిపిస్తే let us be good friends. By the way, మీరు అనుకున్నట్టు నేను అందరిలా డబ్బు మదంతో కొట్టుకోవడం లేదు అంటూ 2 స్మైలీస్ కూడా పంపించాడు వరుణ్. అది చూసి నవ్వుకుంటూ, నా పేరు వర్షిణి, ఆల్రెడీ చెప్పాను కదా, అదే మీకు లెటర్స్ పంపించిన ఊరే మాది. ఇక ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్కి వస్తే మా అమ్మగారు చిన్నప్పుడే చనిపోయారు. నాన్నగారే అమ్మ నాన్న తానే అయి నన్నెంతో అల్లారు ముద్దుగా చూసుకుంటారు. ఈ కాలేజీలో సీట్ రావడంతో తప్పనిసరి పరిస్థితుల్లో నాన్నని విడిచిపెట్టి వచ్చేశాను. ఫస్ట్ ఇయర్ IT department. ఎన్నో అల్లరి ఆటల మధ్య సంవత్సరం పూర్తవబోతోంది. ఖచ్చితంగా మనం మంచి స్నేహితులమే అవ్వచ్చు. కానీ నన్ను ఒక సీనియర్ అయ్యుండి మీరు అలా మీరు అనడం కొంచెం ఆక్వర్డ్గా ఉంది. సో వర్షిని నువ్వు అని కూడా పిలవచ్చు అంటూ స్మైలీస్ పెట్టింది వర్షిని. ఓకే వర్షిని, మన పరిచయం అయ్యే సమయానికి మనం సీనియర్ జూనియర్ అని తెలియదు. సో ఫ్రెండ్స్గా పరిచయం అయ్యాం కాబట్టి నువ్వు కూడా నన్ను మీరు అనొద్దు. అలాగే today onwards we are good friends అంటూ పెట్టాడు వరుణ్. ఓకే సార్, కానీ ఇప్పుడు నేను మిమ్మల్ని ఏమని పిలవాలో, వసంతనా లేక వరుణనా అంటూ క్వశ్చన్ మార్క్స్తో పంపించింది వర్షిని. చెప్పాను కదా, మీరు అనకపోతే ఎలా పిలిచినా నాకు హ్యాపీనే అంటూ హ్యాపీ ఎమోజీతో పంపించాడు వరుణ్. సరే అయితే ఒక పని చేద్దాం. నాకు కాలేజ్ లైఫ్లో సరికొత్తగా మొదలైన మన పరిచయం ఒక కొత్త వసంతంలా ఉంది కాబట్టి నిన్ను వసంత్ అనే పిలుస్తా, ఓకేనా అంటూ మెయిల్ పెట్టింది వర్షిని. నాకు కూడా ఆ పేరంటే చాలా ఇష్టం వర్షిని, కాబట్టి హ్యాపీగా ఓకే అనేస్తా అంటూ మెయిల్ పెట్టాడు వరుణ్. ఇక అది మొదలు ప్రతిరోజు వందల మెయిల్స్ వస్తూ పోతూ ఉండేవి ఇద్దరి మధ్య. ఎప్పుడూ లేనంత హుషారు, ఉత్సాహం వర్షిణిలో ఎక్కువైంది. స్మైల్కి చిరునవ్వుకి కేర్ ఆఫ్ అడ్రస్లా మారిపోయింది మన వర్షిని. అలాగే వరుణ్ కూడా ఏమైనా తక్కువ తిన్నాడా? తెలియని సరికొత్త జీవితాన్ని మొదలుపెట్టినట్టు ఉత్సాహం ఉరకలు వేస్తూ తెగ మెలికలు తిరిగిపోతున్నాడు మన బాబు. వర్షిణితో పరిచయం నిజంగానే తనకు సరికొత్తగా ఉంది అనిపిస్తోంది తన మనసుకి. సిస్టంలో ఎప్పుడు అవకాశం దొరుకుతుందా, ఎప్పుడెప్పుడు అతుక్కుపోదామా, వరుణ్తో చాటింగ్ చేద్దామా అంటూ చూస్తోంది వర్షిణి. మొబైల్ ఖాళీగా ఉంది, ఒక్కసారి వర్షిణి మెయిల్ వస్తే బాగుండు, వర్షిణితో కబుర్లు చెప్దామన్న ఆరాటంలో వరుణ్. ఇలా వరుణ్ 3 నెలల కోచింగ్కి వచ్చిన సమయం ఎలా గడిచిపోయిందో కూడా తనకు తెలియనే లేదు వర్షిణి మెయిల్స్తో.
విషయం నెమ్మదిగా వర్షిణి స్నేహితులకు తెలిసి రోజూ ఆట పట్టిస్తున్నా పట్టించుకోకుండా సమయం దొరకడమే ఆలస్యం వరుణ్కి మెయిల్స్ పెట్టేది వర్షిణి. అలా వాళ్ళిద్దరి మధ్య ఏవేవో కబుర్లు, ఎన్నెన్నో మాటలు, అన్నీ వాళ్ళిద్దరికీ రిలేటెడ్ కాకపోవచ్చు, కానీ ఎలా అయినా ఒకరితో ఒకరు మాట్లాడుకోవాలి, కాస్త టైం స్పెండ్ చేయాలి అనే ఆతృత, ఎగ్జైట్మెంట్. అలా తమకు తెలియకుండానే ఇద్దరి మధ్య స్నేహం బాగా ఎక్కువైంది. అలాగే మెయిల్స్ కూడా అడ్డు ఆపు లేకుండా పెరిగిపోతున్నాయి. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మరి ఇంతగా పెరిగిన వాళ్ళిద్దరి మధ్య బంధం ఎందుకు దూరం అయ్యింది? ఎందుకు వర్షిణి వరుణ్ ఒకరినొకరు దూరం చేసుకోవాల్సి వచ్చిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు కాస్త ఓపిక పట్టండి. మళ్ళీ రేపటి ఫ్రెష్ ఎపిసోడ్తో మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.